సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో మనం చూసుకున్నట్లయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల దగ్గరికి వెళ్ళి నల్లకండువా కప్పుకొని సో అక్కడ ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపిండు. సో మరి రేపు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి గిట్ట ధర్నా చేశాడంట. సో మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఉద్దేశం ఆయనది, ఏం చేస్తాం, అందరూ అలా ఒకలా ఉంటారా? ఆయన ఏదో ఒకటి చెయ్యాలి కనుక ఖాళీగా ఉన్నాడు కదా, ఏం పని పాట లేదు, ఖాళీగా ఉండి ఏదో ఒకటి చేయాలి కదా. చేస్తే కానీ ధర్నా చేసి గవర్నర్ మా ప్రసంగంలో కూడా ఉన్నది పది మంది కేకలు బొబ్బలు అవసరం అంటారా?
అడ్డుకోండి.
అది అది ఏం సైలెంట్గా ఉండి ఆయన చెప్పింది మీరు చెప్పిన పాయింట్ తప్పుని ఖండించండి మీకు దమ్ముంటే. ఎవరిని చెప్పిన పాయింట్లు తప్పు, మీరు మీరు అలా మాట్లాడకూడదు. ఈ ఈ సభలో మీరు ఒక ఒక మనిషిని ఏలెత్తి చూపిస్తున్నారు గత ప్రభుత్వం అని, అంటే అది మీరు తప్పు అని ఖండించండి, అంతేగాని ఊరికే కేకలు వేసుకోవడం ఎందుకండి? ఉరుములకి పంటలు పండుతాయా? పండవు. వర్షం కురితే పంటలు పండుతాయి. అంటే మీరు ఉరుముల్లాగా కేకలేసేస్తే పనులు అవ్వవు. వింటున్నారా మాస్టర్ మీరు? ఉరుములకు పంటలు పండవు, వర్షాలకి పండవు. అలాగే మీరు ఉధృతంగా పిచ్చి పిచ్చిగా కేకలు వేసేసి నలభై అర్జీలు వేసేసుకుని అలా చేసేస్తే పంటలు పండవు. మీరు కాముగా ఉండి చేయవలసింది ఆయన ఇలా మాట్లాడారు తప్పు కదా, మీరు ఎలా మాట్లాడటం అని ఖండించండి, అంతేగాని ఖండించుకుని ఆయన మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండానే నేను అరిచేస్తే దానికి అర్థం ఉందంటారు ఏమన్నా? అలా జరుగుతుంది ఇప్పుడు. ఏం చేద్దంటే ఏదో విధంగా మనల్ని వాళ్ళు ఎత్తి ఏలెత్తి చూపించకూడదు, చూపించడానికి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇచ్చామా మన మా షో మన గతంలో జరిగినవన్నీ కూడా షో చేస్తారు. ఆ షో చేసేయడానికి అవకాశం ఇవ్వకుండా ఉండడం కోసం నాలుగు బ్యాడ్జీలు వేసుకుని మీరు కేకలేసేయండి, ఆ పోలీసు వాళ్ళతో దెబ్బలాడేయండి. పోలీసులు దెబ్బలాడుతున్నాడు
అవునవును,
మరి మరి అయ్యే
వార్నింగ్ ఇచ్చాడు. ప్రజాస్వామ్యం అంటే ఏందో మీకు తెలుసా అని.
వీడికి తెలుసా ప్రజాస్వామ్యం ఏంటో? మరి ఆ సుధాకర్ డాక్టర్ని ఆఫ్టర్ ఆల్ హ్యాండ్ గ్లోవ్స్ను మౌత్ పీస్ ఆడినందుకని చంపేశారే, మరి అది ప్రజాస్వామ్యమా?
సో అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నల్ల కండువాలు వేసుకొని ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపాడు. సో రేపు ఢిల్లీలో పోయి కూడా ధర్నా చేస్తా అంటుండు. సో మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఇప్పుడు జరుగుతున్న ప్రజెంట్ ధర్నా అంటే గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ధర్నా చేస్తూనే ఉన్నారు ఢిల్లీలో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కలిపి. జస్ట్ ఒకటి రెండు హత్యలు జరిగిందని ఆయన థర్టీ సిక్స్ ఎన్నో చెప్పిండు. అవన్నీ కరెక్ట్ కాదు. ఆయన పరిపాలన మార్చుకోవాలి, ఆయన పద్ధతి. ఇప్పుడైనా కొంచెం మంచిగా ఉంటే నెక్స్ట్ టైం అయినా జనాలు నమ్మి ఆయనకు ఓటేసే అవకాశం ఉంటుంది. ఆయన ఎమ్మెల్యేలు మంత్రులు చేసిన అరాచకానికి బీజేపీ బీజేపీ జనసేన కూటమికి గెలిపించారు. వన్ సిక్స్టీ త్రీ సీట్స్ ఇచ్చి గెలిపించారు భారీ మెజారిటీ. మాది కూడా ఆంధ్రానే, వైజాగ్. మేము కూడా ఓటు వేసి వచ్చాము జనసేనకి. జనసేన పవన్ కళ్యాణ్ గారు గెలిచడం చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. రెండుసార్లు ఓడిపోయారు కానీ వెనకడుగు వేయలేదు పవన్ కళ్యాణ్ గారు. పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలిచారు. మాకు అందరూ చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రాకి మంచి పరిస్థితి, మంచి పాలన అందిస్తారని కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు.
అన్న నమస్తే అన్న.
నమస్కారం.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు అసెంబ్లీ రెండో అసెంబ్లీ సమావేశాలల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బ్లాక్ నల్లవి కండువాలు వేసుకొని ప్లకార్డులు పెట్టుకొని నిరసన తెలిపిండు. సో మరి రేపు పోయి ఢిల్లీలో కూడా ధర్నా చేస్తా అంటుండు. సో మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏ బేసిక్ ఎందుకు చేస్తున్నాయండి ధర్నా? ఒక హత్య, అది కూడా వాళ్ళ పర్సనల్ గొడవల వల్ల జరిగిన హత్య. తను రాజకీయంలో ఉన్నప్పుడు ఫైవ్ ఇయర్స్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని హత్యలు జరగలేదు? అది అన్ని రాజకీయంతో సంబంధం ఉన్న హత్య. ఒక డాక్టర్ని ఒక మాస్క్ అడిగాడని ఒక డాక్టర్ని చంపేయటం కానీ, పిచ్చోడిని చేసి మంచి వాళ్ళని చంపితే బాగుండదని ఒక మా పిచ్చి కుక్కని చేసి చంపడం అంటుంటారు కదా, ఆ లేక ఒక డాక్టర్ని చంపడం కానీ, ఒక దళితుడిని ఒక చంపి డోర్ డెలివరీ చేయటం కానీ, సొంత బాబాయ్ సొంత బాబాయ్ చనిపోయాడు, ఒక పుంగనూరులో ఒక వాళ్ళ కొడుకు ముందే చ చంపేయటం జరిగింది.
సొంత బాబాయ్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు.
ఇలా రాజకీయంతో సంబంధం ఉన్న కొన్ని వందల హత్యలు జరిగినాయి. ఇప్పుడు Jaganmohan Reddy two thousand nineteen to twenty four పాలనలో ఉన్నానుగా, దాని మీద ఒక్కసారి కూడా స్పందించకుండా, కనీసం ప్రెస్ మీట్ పెట్టకుండా, ఇప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళిద్దరు ఇప్పుడు ఆరు కోట్ల మంది ఉన్నారండి ఏపీలో, ఇంత హత్యలు జరగకున్నటువంటి అండి. జరిగితే రాజకీయంతో సంబంధం ఉంటే దాన్ని రాజకీయ రంగు పూయాలి, లేకుండా వాళ్ళిద్దరేదో పర్సనల్ గొడవలు, ఇద్దరు చంపుకున్నారు, ఒక చంపేశాడు ఒక అతన్ని, ఒక ఒక ఆయన చనిపోవటం జరిగింది. దీనికి రాజకీయ రంగు పులిపి అక్కడికి వెళ్ళి కూడా ఇక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ అక్కడ కూడా రాజకీయం చేస్తున్నాడండి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎక్స్గ్రేషియా ప్రకటించమా, లేకపోతే సీఎంని డిమాండ్ చేసి ఇలా ఆదుకోమని చెప్పడం, ఇవన్నీ లేకుండా నీకు పదిహేను వేలు ఇచ్చాడు, నీకు ఇచ్చాడా, నీకు ఇచ్చాడు, ఇట్లాంటి రాజకీయ రంగు పోయటం అనేది కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఇంకా తన ఫైవ్ ఇయర్స్ పాలనలో ఏం చేశాడండి? ఇప్పుడు వచ్చి ఢిల్లీలో చేయటం, ఇంకో దాని మీద చేయమనండి, ఇంకో దాని మీద చేయమనండి.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో ఈరోజు రెండో అసెంబ్లీ సమావేశాల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నల్ల కండువాలు వేసుకొని ప్లకార్డులు పట్టుకొని నిరసన తెలిపిండు. సో మరి దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు గెలవలేదని ఒక ఆపేద అంటే గుండెల్లో బాధ ఉంది. ఇంకోటి ఏంటంటే లొల్లి చేయాలని, బాగా గొడవ చేయాలి, ఏదో ఒకటి చేసి ఆపాలి అన్నట్లు ఆయన గొడవ చేయడం కానీ ఆయనకు బాగా ఏంటంటే మనసులో ఒక బాధగా ఉంది. ఏం చేస్తే మళ్ళీ మనము ప్రజల్లో ఉంటాము, మళ్ళీ ఇప్పుడు ఏదైతే చేసినామో అక్రమాలు ఇవన్నీ డబ్బులు కూడేసుకోవడము, ఆస్తులు అమెరికాలో కొనుక్కోవడము, ఆస్ట్రేలియాలో అక్కడ అన్ని ఆస్తులు కొనుక్కొని, ఇండ్లు కొనుక్కొని, బంగ్లాలు అన్ని కార్సు అన్నీ కొనుక్కొని పెట్టుకున్నాడు. ఏవైతే ప్రజలపై డబ్బులు తీసుకొని కొనుక్కున్నాడో సో అది బయటపడొద్దు అని ఇట్లా ధర్నాలు చేయడము. ఇంతకుముందు గిట చంద్రబాబు నాయుడు గారు గిట అట్లనే ధర ధర్నా చేస్తే ఈయన ఆపిచ్చేసిండు. మళ్ళీ ఈయన ఆపిచ్చేసినప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గిట ఆపియాలి కదా. సో అందు గురించే స్పష్టంగా తెలుస్తుంది ఆయన ఏదో చేద్దామని పోయిండు కానీ చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చిండు.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే ఈరోజు రెండో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి కదా. సో మరి అక్కడ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నల్ల కండువాలు కప్పుకొని ఇట్లా నిరసన తెలిపిండు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బాధ్యత గల వ్యక్తి, నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఎందుకనంటే ఇంత బాధ్యత పదకొండు సీట్లు వచ్చేటప్పటికి ఇంత బాధ్యత వచ్చింది కదా, చాలా ఆశ్చర్యంగా ఉంది.
నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఎటు పోయింది?
ఇదే బాధ్యత నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ చేసే అరాచకాలు, సొంత బాబాయిని గొడ్డలతో నరికేస్తున్నప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రపతి పరిపాలన ఎంత గుర్తుకురాలా? Point number one. తర్వాత పల్నాడు డిస్టిక్లో ఒక అబ్బా ఒక టీడీపీ కార్యకర్తని మెడ కోసి చంపేస్తే అప్పుడు నీకు రాష్ట్రపతి రాష్ట్రపతి పరిపాలన గుర్తుకు రాలేదు జగన్మోహన్ రెడ్డి సార్? మేము గౌరవంగానే మాట్లాడతాం. తర్వాత మాస్క్ కోవిడ్ సీజన్లో ఒక మాస్క్ అడిగినందుకు నడి రోడ్డు మీద డాక్టర్ సుధాకర్ గారిని అంత దారుణంగా కొట్టి కొట్టి చిత్రహింసలు గురి చేసి పిచ్చోని చేసి గుండు గీసి చంపేసినప్పుడు మీకు బాధ్యత గుర్తుకు రాలేదు సార్. ఈరోజు ఎవరో గంజాయి తాగి ఏదేదో వాళ్ళ పర్సనల్ విషయం మీద, వాళ్ళ గొడవల మీద వాళ్ళు వాళ్ళు ఏదో కొట్టుకుని చస్తే వినుకొండలో మీకు ఈరోజు మీరు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే, ఇప్పుడు ఒక పక్కన వరదలు తుఫాన్లు వస్తుంటే మీరు బాధ్యత గల ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి మీరు మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఎక్కడెక్కడో వెళ్ళి మీరు అడిగారు. మీకు నిజంగా అంత బాధ్యత ఉంటే వరదల్లో ఏం ఏం నష్టం జరిగింది, ఏమేం గ్రామాలు మునిగిపోతున్నాయి, ఎంత ఉంటే మీరు అసెంబ్లీలోకి వెళ్ళి మీరు అది మాట్లాడకుండా ఎవరో రోడ్డు మీద కొట్టుకుని చస్తే మీరు దాని గురించి మాట్లాడతారంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ పదకొండు సీట్లు మీకు నెక్స్ట్ టైం వస్తాయా రావా? మిమ్మల్ని నూట యాభై సీట్ల నుంచి పదకొండు స్థానాలకు తీసుకొచ్చినా సరే మీరు ఇంకా ఇదే విధానం మీద మీరు ముందుకెళ్తూ ఉంటే, ఇట్లా శవరాజకీయాలు చేస్తూ ఉంటే మీరు ఎప్పుడు సార్ ఇంకా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఈ రోజు కూడా ఎలా అభిమానిస్తున్నారో మాకు అర్థం కాదు సార్.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలు చూసుకుంటే సెకండ్ అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయినాయి కదా. సో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ, నల్ల కండువాలు వేసుకొని నిరసన తెలిపిండు కదా. సో రేపు ఢిల్లీలో వెళ్ళి కూడా ధర్నా చేశాడంట. సో మరి ఆయన గురించి మీరేమనుకుంటున్నారు?
అసలు ఇంతకీ ఏం జరిగింది? పరిపాలన వచ్చి నెల రోజులు జరగలేదు. నల్ల బ్యాడ్జీలు, నన్న కండవాలు అసెంబ్లీలో అవసరమా? గవర్నర్ మాట్లాడుతున్నప్పుడు అడ్డు తగలటం, ఓ సీఎం మాట్లాడాడు, డిప్యూటీ సీఎం మాట్లాడాడు, అట్లాంటి వాళ్ళకి అడ్డు తగిలితే అది వేరు. గవర్నర్ ప్రసంగం అంటే ఏముంది? రాష్ట్ర పరిపాలన వివరిస్తున్నాడు. వివరించే సమయంలో అంత గొడవలు చేసి అల్లర్లు చేసి అరుపులతో అసెంబ్లీలో అలా చేయటం కరెక్ట్ కాదు. అర్థమైందా? అదొకటి. బయటకు వచ్చి ఏదో ఈదు కుక్కల్లాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, ఏదో ఒకళ్ళిద్దరంటే వాళ్ళు సచ్చినోడు చంపినోడు, కొట్టుకున్నోడు కొట్టుకున్నోడు కొట్టు సచ్చినోళ్ళు ఆయనకు సంబంధించిన మనుషులే. ఇవాళంటే అటు ఇటు మారారు. ఏమైపోయిందని నువ్వు ఢిల్లీకి వెళ్తావు? గల్లీలో గెలవలేను నువ్వు ఢిల్లీకి వెళ్ళి ఏం గెలుస్తావు? ఇన్నేళ్ళు ఏం బీకావు? ఇన్నేళ్ళు ఒక్క రోజైనా నువ్వు మోడీ మోడీ ప్రధానమంత్రితో మాట్లాడిన వీడియో ఎక్కడైనా ఉందా? నీ మాట్లాడితే వీడియోలు బయటకు రావు. అర్థమైందా? ఏదో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైన ఈ పైకే రియల్గా ప్రజలకు కూడా చెప్తున్నా, దయచేసి మీ ఛానల్ పూర్వకంగా నేను ఎన్నో మాట్లాడాలనుకున్నా. ఎందుకంటే ఈరోజు నేను ఇంటర్వ్యూలు చేద్దామన్నా నేను రాలా. నేను ఒక ఫిలిం రైటర్ని, డైరెక్టర్ని, అయినా సరే చెప్తున్నా.
అంటే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇంతకుముందు అంటే ఆయన పరిపాలన ఉన్నప్పుడు ఇట్లాంటివి ఏవి పట్టించుకోలే. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ప్రజల తరపున మాట్లాడతా, నాకు ప్రతిపక్ష హోదా కావాలని కొట్లాడుతుండు కదా. సో మరి ఇప్పుడు పోయి ఢిల్లీలో గిట్ట పోయి ధర్నా చేశాడంట, మరి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశాలు ఉన్నాయా?
ప్రతిపక్ష హోదా ఇచ్చే సీన్ అంత లేదు. పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా ఈ ప్రపంచంలో ఎవడికి ఇవ్వాల. అర్థమైంది? ఇంత దారుణంగా నీచంగా ఓడిపోయిన వాడికి ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా ప్రతిప ప్రతిపక్ష హోదా నీకు ఎలా ఇస్తారు? ఆయన ఢిల్లీకి వెళ్ళి నువ్వేం మాట్లాడతావు? నువ్వు గల్లీలోనే గెలవలేదు, పదకొండు సీట్లు, అది కూడా అతి కష్టం మీద గెలిచావు నువ్వు. నీ కడప నువ్వు రాయలసీమ అంటావు. వాళ్ళకి అర్థమైపోయింది నువ్వు ఎంత షోయింగ్ పరిపాలన, గ్యాంబ్లింగ్ పరిపాలన. ఆ ప్రజలు కూడా తెలుసుకున్నారు ఇవాళ. తెలుసుకుని నిన్ను అటర్ ఫెయిల్యూర్ చేసి అఖండ మెజార్టీతో కూటమిని గెలిపించారు. అర్థమైందా? నీ పథకాలు ప్రసాదాలు, ప్రసాద పథకాలు తప్ప ఒరిజినల్గా ఎవరికైనా సహాయాలు చేసావా?
సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలు మనం చూసినట్లయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీ సమావేశాల దగ్గర ఆ, నల్ల కండువాలు వేసుకొని నిరసన తెలిపిండు కదా. సో మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి. అది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ తండ్రి గారు వల్ల అతను గెలిచాడు. అతను కూడా అతను కూడా సొంతంగా సొంతంగా కూడా కొంచెం ఉంది. అతని తల్లి తండ్రి గారి గురించి అందరూ ఏపీ నుంచి వెళ్ళి అందరు ప్రతి ఒక్కళ్ళు ఓట్లేసి అతన్ని గెలిపించాడు. అతను తండ్రి బాటలో కొడుకు నడుస్తాడని అనుకున్నారు, కానీ నడవలేకపోయిండు. జగన్ గారు ఎట్లాగైనా ఈసారి మా కొంచెం మారి అందరికీ అందరి దృష్టిలో మీరు ఒక దేవుడు అని అందరూ అనుకుంటారు. అదే ఉంచుకొని ఖచ్చితంగా మీరు మళ్ళీ మారాల్సిందిగా తెలంగాణ ప్రజలు, ఆంధ్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా చేశారు. ఎందుకంటే అతన్ని చిన్న పిల్లోని అడిగినా చెప్తారు, అతన్ని మర్చిపోరు ఎవరు. అందుకు అతను మారి మళ్ళీ మరోసారి నిలబడితే కంపల్సరీ నెక్స్ట్ టైం అవుతాడు. పవన్ కళ్యాణ్ కూడా చాలా చేస్తుండు, బాగా చేస్తుండు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అతను అతనికి ఏం ఎలాంటి ఫీలింగ్స్ అనేది లేదు. డిప్యూటీ సీఎంని నేను అది అనేది ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేస్తారు. అతను అతను కంపల్సరీ నెక్స్ట్ సీఎం అవుతాడు. పవన్ కళ్యాణ్ సీఎం పక్కా అది.